హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ చంద్రబోస్ని. చెప్పే కదా హైదరాబాద్ వస్తున్నానని, వచ్చానమాట. ఇదిగోండి మన దగ్గర అయితే అన్న ఉన్నారు. అన్న మన దగ్గర మాల తీసుకొని వన్ మంత్ అవుతుందన్నమాట. మళ్ళా రిపీటెడ్ గా మళ్ళా మాల కోసం ఫోన్ చేశారు. అందుకే ఒక ఐదు మాలలు మళ్ళీ తెచ్చి ఇవ్వడం జరిగింది. అన్న అయితే మాల వేసుకున్న తర్వాత అయితే బాగుందంట. ఏమైంది ఏంటి అనేది అన్న మాటలో విందాం. ఏమన్నా ఏం జరిగింది మీకు అద్భుతం ఒకసారి చెప్పండి. మాల వేసుకున్నాక కరుంగలి మాల.
మాల వేసుకో ముందుకు కొంచెం జర నా పరిస్థితి కొంచెం అటు ఇటు ఉండే. నాకు వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్ చెప్పారు మాల గురించి.
ఓకే
తర్వాత నేను ఆన్లైన్లో సెర్చ్ చేసిన, చాలా పేజెస్ చూసిన.
okay ఓకే
తర్వాత బ్రదర్ది మనకు నాని బ్లాక్స్ కనబడింది.
ఓకే
దాన్ని ఓపెన్ చేసి డెప్త్గా చూడడం జరిగింది.
ఓకే
తర్వాత కొద్దిగా నమ్మకం కలిగింది నాకు తీసుకోవడానికి. సరే ఒకసారి అయితే ట్రై చేద్దాం, పోదా వెయ్యి రూపాయలు కదా చూద్దాం, పరిస్థితి ఏమన్నా మనకి ఇంట్రెస్ట్ ఉందని చెప్పేసి తీసుకోవడం జరిగింది. ఆన్లైన్లో బుక్ చేసుకున్నా. వచ్చింది. వచ్చినాక వాటర్లో చెక్ చేసుకోవడము, ఒరిజినల్ కాదా ప్లాస్టిక్ అన్నీ చెక్ చేసుకున్నా. నాకు నచ్చిన విధంగా చెక్ చేసుకున్నా. గోడకు ఇట్లా రాసి కూడా చూసిన, చెట్టుదే బాగుందని చెప్పేసి నమ్మకం అనిపించింది.
okay.
తర్వాత నేను వేసుకొని చూసిన, ఒక త్రీ ఫోర్ డేస్లో నాకు కొంచెం కొంచెం జర చేంజ్ అవ్వడము అనిపించింది.
ఇది మాల వేసుకున్న త్రీ ఫోర్ డేస్ తర్వాత.
త్రీ ఫోర్ డేస్లో నాకు కొంచెం అనిపించింది.
ఓకే
తర్వాత ఒక వన్ వీక్ ఇట్లనే జర కొంచెం ఇంట్రెస్ట్గా పాటించిన నియమం, దాన్ని సంబంధించిన నియమం అది అని పాటించిన తర్వాత నాకు కొంచెం ఇంప్రూవ్ అనిపించింది.
okay
అంతకుముందు జర ఇబ్బందులు ఉన్నాయని పోయినట్టుగా, అంటే పెద్దగానే ఒకటేసారి డబ్బు వేసుకోగానే డబ్బులు వచ్చినాయని కాదు, జర ఎవరన్నా డబ్బులు ఇచ్చే వాళ్ళు ఉంటే ఇవ్వడము, మన అంతకుముందుకు మన దగ్గర రాని వాళ్ళు జర కొంచెం పరిచయాలు మళ్ళీ స్టార్ట్ కావడం, వర్క్లో కూడా జర మంచి జరగడము,
ఓకే okay ఓకే అంత పాజిటివ్ వైబ్రేషన్ అయితే తెలిసింది, స్టార్ట్ అయిపోయింది.
వైబ్రేషన్ స్టార్ట్ అయిపోయింది. జర ఇంట్లో కూడా జర మంచిగా అనిపించడం అవి అన్నీ జరిగినాయి.
ఓకే
తర్వాత నా నమ్మకం అనిపించి మా ఫ్రెండ్స్ చెప్పిన, ప్రవీణ్ అని వాళ్ళు వీళ్ళు మా ఫ్రెండ్స్ ఉంటారు, వారికి కూడా ఇంట్రెస్ట్ ఉంది.
ఓకే
వారు చెప్తే ఇంకో నలుగురు కలిసారు. ఈ రోజు మాత్రం టోటల్ గా ఐదు తీసుకున్నా.
ఐదు మాల.
ప్రజెంట్ తార్నాక మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము.
అవును అవును, వచ్చా సార్ కోసం వచ్చాను.
బ్రదర్ ఇక్కడికి రమ్మంటే వచ్చిండు, రమ్మంటే వచ్చిండు. ఇప్పుడే ఇవి ఐదు తీసుకున్నా. థౌసండ్ రూపీస్కి ఒకటి అయితే ఇచ్చిండు. ఫస్ట్ తీసుకుంది కూడా అంతే, ఇప్పుడు కూడా అంతే. నాకైతే బాగా నచ్చింది అన్న. ఇక వేరే వీడియో కోసం ఏదో చెప్పడం అది అని కాకుండా నాకు నచ్చింది. మా ఫ్రెండ్స్ చెప్పిన వాళ్ళు కూడా తీసుకొని ఒక టెన్ డేస్ చూస్తే వాళ్ళకు కూడా ఏమైనా మంచిగా అనిపిస్తే ఇంకెవరైనా తీసుకుంటారు. ఆ తర్వాత విషయం తర్వాత.
అది అది ఫ్రెండ్స్ చూసారుగా లైవ్లోనే మీకు ఆల్రెడీ తీసుకొని దాని యొక్క యూజ్ఫుల్ అంటే దాని యొక్క ప్రతిఫలం అయితే సార్కి తెలిసింది.
ఇంకా.
అందుకే వాళ్ళ ఫ్రెండ్స్కి వాళ్ళ రిలేటివ్ కూడా రికమెండ్ చేస్తున్నారు. ఎవరైతే కొంచెం నెగిటివ్ ఎనర్జీతో ఉంటారో, బాధగా ఉంటారో వాళ్ళందరికీ కొంచెం రికమెండ్ చేస్తున్నారు. ఇది thank you thank you so much. జై హింద్.